అందరికీ నమస్కారం. సెప్టెంబర్ పన్నెండవ తేదీన అనగా శుక్రవారం నాడు కుంభరాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి అయితే ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మరి కుంభరాశి వారు ఎవరైతే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరి కుంభరాశి వారికి ఈ యొక్క సెప్టెంబర్ పన్నెండవ తేదీన శుక్రవారం నాడు వీరి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, మీరు ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారు, ఏ దేవతారాధన రేపటి రోజున మీకు శుభప్రదంగా ఉంటుందనేటటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. అలాగే వృత్తి, ఉద్యోగపరంగా ఈ అంశాల గురించి కూడా తెలుసుకుందాం. ఇక మీ జీవితంలో జరిగేటటువంటి అద్భుతాలు, వాటి పరిణామాల గురించి తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. మరి రేపటి రోజున జరిగేటటువంటి పూర్తి అంశాలు ఈరోజు ఈ వీడియోలో ముందుగానే మీరు తెలుసుకోబోతున్నారు. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ రాశి వారి యొక్క గుణగణాలు, మనస్తత్వం, ఆలోచనలు చాలా భిన్నంగా ఉంటాయండి. సృజనాత్మకత ఎక్కువగా ఉంటుంది. ఏదో ఒకటి నేర్చుకోవాలనే తపన ఉంటుంది. మానవత్వం, సహాయ స్వభావం వీరి యొక్క ప్రధాన లక్షణాలు. ఒంటరితనాన్ని ఎక్కువగా ఇష్టపడతారు, కానీ సమాజానికి ఉపయోగపడేటటువంటి పనులు చేయడానికి ఇష్టపడతారు. స్వతంత్రత, స్వేచ్ఛ వీరి జీవనానికి, జీవితానికి చాలా విభిన్నంగా ఉంటాయి. అలాగే వీరికి ఏంటంటే ఎప్పుడూ కూడా ఏదో ఒక కొత్త కొత్త ఆలోచనలు, అలాగే ఏదో ఒకటి చేయాలనేటటువంటి తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. అంటే అందరూ కూడా చేసేటటువంటి ప్రతి ఒక్క పనిని మేము చేయడం ఏమిటి, మాకంటూ మేము ఒక స్పెషల్ క్రియేట్ అంటే ఒక స్పెషల్ స్టేటస్ను మేము పొందాలనేటటువంటి కొత్త కొత్త ఆలోచనలు చేస్తూ ఉంటారనమాట. ఇక ఈరోజు వీరు మాటల్లో, అలాగే వాణిజ్యంలో, సంభాషణలో చాలా గొప్పగా ఉంటారండి. అలాగే రేపటి రోజున మీకు ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందంటే, రేపటి రోజున మీకు బుధగ్రహ ప్రభావం ఉండడం వల్ల డబ్బు రాకపోకలు బాగా సాగుతాయి. గతంలో పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్ కానీ, బకాయిలు కానీ వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. వ్యాపారంలో కొత్త కాంట్రాక్టులు కానీ, లాభదాయకమైనటువంటి ఒప్పందాలు కానీ రావచ్చు. అనుకోనటువంటి చిన్న ఖర్చులు కూడా వస్తాయి, కానీ వాటి వల్ల పెద్దగా ఇబ్బందులు ఏర్పడవు. సాయంత్రం తర్వాత ఆర్థికంగా ఒక శుభవార్త మీకు తప్పకుండా అందుతుందనే చెప్పుకోవచ్చు. అలాగే కుటుంబ పరిస్థితి ఎలా ఉంటుందంటే, కుటుంబంలో ఆనందకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఇంట్లో కొత్త వస్తువులు కొనుగోలు చేసేటటువంటి అవకాశం కూడా కనిపిస్తున్నాయండి. దూర బంధువుల నుంచి ఫోన్ కాల్ కానీ శుభవార్తలు వచ్చేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య సామరస్యం, ప్రేమ మరింత పెరుగుతుంది. చిన్న చిన్న విభేదాలు ఉన్నా అవి చల్లబడతాయి. మొత్తంగా చూసినట్లయితే ఈ రాశి వారికి రేపటి రోజున ఆర్థికంగా లాభదాయకం, అలాగే కుటుంబ పరంగా సంతోషంగా ఉంటుంది. అలాగే ఉద్యోగ పరంగా కూడా రేపటి రోజున పనిలో మీకు మంచి ఫలితాలు స్పష్టంగా కనిపిస్తాయండి. మీరు చేసినటువంటి కృషికి మేనేజ్మెంట్ నుండి మంచి ప్రశంసలు వస్తాయి. కొత్త బాధ్యతలు కానీ, ప్రాజెక్ట్ ప్రారంభ ప్రారంభాలు కానీ ఇలాంటివి అవుతాయన్నమాట. అయితే చిన్న చిన్న అపార్థాలు కూడా కొంచెం మీరు మనసులో పెట్టుకోకుండా దూరం పెట్టాలి. ఉద్యోగ మార్పు కోసం చూస్తున్న వారికైతే మంచి సమాచారం అందుతుంది. అలాగే వృత్తిపరంగా చూసుకున్నట్లయితే మీకు రేపటి రోజున మీ మాటల్లో నైపుణ్యత, అలాగే మీరు చేసేటటువంటి పనులు, ప్రణాళికలు, ఆలోచనలు ఇతరులకు బాగా అంగీకారం పొందుతాయి, బాగా నచ్చుతాయి. మంచి ఆలోచనలతో ముందుకు వెళ్తే మీకు చాలా బాగా కలిసి వస్తుందండి. అంతేకాకుండా మంచి పేరు, ఆదాయం వచ్చేటటువంటి రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చు. ఇక కొత్త కస్టమర్లు చేర్చేటటువంటి అవకాశాలు కూడా మీ చేతికి వస్తాయి. దాంట్లో మీకు మంచి లాభాలు కూడా కనిపిస్తున్నాయి. సాయంత్రం తర్వాత ఒప్పందాలు కూడా మీకు బాగా వస్తాయండి. అలాగే అప్పులు లేదా బకాయిల సమస్య నుండి కూడా మీరు విడుదల పొందినట్లుగా కనిపిస్తుంది జాతకపరంగా. అలాగే ఈ రాశి వారికి వృత్తి వ్యాపారంలో ఎదుగుదల, కొత్త అవకాశాలు లభించేటటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఇక వ్యవహారాల పరంగా చూసుకున్నట్లయితే ఈరోజు ప్రేమలో ఉన్నవారికి ఆనందకరమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. మీ మనసులో ఉన్నటువంటి విషయాలను ప్రియుడు లేదా ప్రియురాలితో ధైర్యంగా అయితే మీరు చెప్పగలుగుతారు. ఇక కొందరికి వివాహం నిశ్చితార్థానికి సంబంధించినటువంటి కొన్ని చర్చలు కూడా జరుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక సృజనాత్మక రంగంలో ఉన్న వారికి మంచి పేరు వస్తుంది. వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే కొత్త కస్టమర్లు చేరేటటువంటి అవకాశం కనిపిస్తుంది. భాగస్వాములతో కలిసి మీరు చక్కగా లాభాలను అయితే పొందుతారు. కొత్త లాభదాయకమైనటువంటి డీల్ కూడా రావచ్చు. అప్పులు లేదా బకాయిలు కూడా కొంతవరకు తగ్గేటటువంటి సూచనలు అయితే మొత్తం మీద కనిపిస్తున్నాయి. అయితే ఈ రాశి పరంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున వ్యాపారంలో ఎదుగుదల, కొత్త అవకాశాలు లభించేటటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీకు ఆనందకరమైనటువంటి క్షణాలు కూడా రేపటి రోజున మిగులుతాయి. అటు కుటుంబ పరంగా కావచ్చు, స్నేహితుల పరంగా కావచ్చు, చాలా సంతోషంగా వారితో టైం అనేది స్పెండ్ చేస్తారనమాట. ఇక ఉదయం, మధ్యాహ్నం వారితో చాలా విషయాలైతే మీరు మాట్లాడతారు. అటు కుటుంబంలో అయితే చాలా ఆహ్లాదకరమైనటువంటి, ప్రశాంతకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అలాగే కుటుంబంలో అందరూ కలిసి కొన్ని విషయాల్లో కూడా చర్చలు జరుపుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ బంధం మరింత బలపడుతుంది. ఇక ఈ రాశి వారికి ప్రేమలో బలమైనటువంటి నమ్మకం, వివాహానికి శుభ సూచనలు, దాంపత్యంలో సమతుల్యం కనిపించేటటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఇంకా రేపటి రోజున మీకైతే కొంతమంది వ్యక్తుల ద్వారా మీకు శుభవార్తలు కూడా వస్తాయండి. ఇప్పటి వరకు మీరు ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త, మంచి అవకాశం కానీ, జీవన మార్పు కానీ మీకైతే కొంతమంది వ్యక్తుల ద్వారా అందుతుంది. ఇక ఉద్యోగానికి సంబంధించినటువంటి వార్త కావచ్చు, ఆర్థికంగా ఊరటనిచ్చేటటువంటి వార్త కావచ్చు, కుటుంబంలో ఆనందాన్ని నింపేటటువంటి సమాచారం కావచ్చు, ప్రేమ దాంపత్యానికి సంబంధించినటువంటి బంధం దగ్గర కావచ్చు. కాబట్టి ఈ శుభవార్త మీ జీవితంలో కొత్త మార్గాలను మరింత ఎక్కువగా గురిచేస్తుంది. ఇక మంచి అవకాశాలకు రేపటి రోజున మీరు పునాది వేసినట్లుగా మారుతుంది. కాబట్టి మీరు రేపటి రోజున ఆశతో, నమ్మకంతో ఉండండి. ఎందుకంటే ఆ శుభవార్త మీ అదృష్టంగా మిమ్మల్ని పలకరించబోతుంది. మీ జీవితంలో వెలుగనేది నింపబోతుంది. అలాగే రేపటి రోజున మీరు ప్రత్యేకంగా లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేయడం వల్ల రేపటి రోజున మీరు చేసేటటువంటి పూజలు, మంత్రాలు, శ్లోకాలు మీ జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులను తొలగించి కొత్త శుభ ప్రారంభాలకు దారితీస్తాయి. అలాగే రేపటి రోజున చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి పనుల్లో ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత తప్పకుండా ముందుగా గణపతిని పూజించి ఆ తర్వాత లక్ష్మీదేవి యొక్క పూజను ప్రారంభించి అమ్మవారికి అష్టోత్తర శతనామావళితో చక్కగా కుంకుమ పూజ ఈ విధంగా చేసిన తర్వాత అమ్మవారికి ఇష్టమైనటువంటి తీపి ఏదైనా కానీ మీరు అంటే నైవేద్యంగా చేసి పెట్టేటటువంటి సమయం లేనప్పుడు ఒక చిన్న బెల్లం ముక్కైనా కానీ అమ్మవారి ముందు పెట్టుకొని చక్కగా పూజ చేసుకోండి. అలాగే మీ మనసులో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా అమ్మవారి ముందు ఉంచండి. తరువాత మీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బాధను అలాగే మీకున్నటువంటి కోరికను అన్నీ కూడా అమ్మవారికి చెప్పుకొని మాకు ఎదురయ్యేటటువంటి సంకటాలను అలాగే అన్నిటినీ కూడా దూరం చేసి మాకు పలానా కోరిక ఉంది తీర్చమని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకోండి. తప్పకుండా మీకు రేపటి రోజున ఎదురయ్యేటటువంటి అంటే ఏదైతే చెడు ఉంటుందో ఆ చెడు నుండి మిమ్మల్ని అమ్మవారు బయటపడేస్తుంది. అలాగే రేపటి రోజున మీరు ఓం గం గణపతయే నమః అనేటటువంటి మంత్రంతో పాటు లక్ష్మీదేవి యొక్క మంత్రాన్ని శ్రీమాత్రే నమః అనేటటువంటి మంత్రాన్ని కూడా తప్పకుండా పఠించండి. శుభప్రదంగా మీ జీవితాన్ని గడపడానికి ప్రయత్నం అయితే రేపటి రోజున అవబోతుంది. ఇంకా ఏదైనా సరే అమ్మవారికి సంబంధించినటువంటి శ్లోకాలు చదువుకుంటే కూడా చాలా మంచిది. అలాగే అమ్మవారికి సంబంధించినటువంటి పరిహారాలు కూడా చేసుకోవడం వల్ల చాలా అద్భుతంగా ఉంటుంది. పరిహారాలంటే రేపటి రోజున ఆవు నేతితో దీపం వెలిగించి ఆ దీపంలో లవంగాన్ని కానీ లేదంటే యాలకును కానీ వేయండి. అలాగే పేదలకు ఆహార దానం, విద్యార్థులకు పుస్తకాలు దానం చేయడం చేయండి. భగవంతుడి యొక్క కృప మరింత పెరుగుతుంది. అంతేకాకుండా రేపటి రోజున మీరు తప్పకుండా దగ్గరలో ఉన్నటువంటి శివాలయాన్ని సందర్శించండి. స్వామివారి యొక్క అనుగ్రహం కోసం ఆలయం చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేయండి. తర్వాత ఓం నమః శివాయ అనేటటువంటి పంచాక్షరి మంత్రాన్ని ఆలయంలో కాసేపు సమయాన్ని కేటాయించి అక్కడే ప్రశాంతంగా కూర్చొని స్వామివారిని చూస్తూ చక్కగా ఆ యొక్క అష్ట పంచాక్షరి మంత్రాన్ని పఠించి తర్వాత అక్కడి నుండి గుడి నుండి వచ్చేటప్పుడు అక్కడ ఉన్నటువంటి యాచకులకు ఎంతో కొంత సహాయం అయితే చేయండి. మరింత ఎక్కువగా శుభ ఫలితాలు అయితే మీకు కలుగుతాయి. అలాగే శత్రుపీడ, అలాగే మీలో ఉన్నటువంటి అధైర్యం ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక అలాగే మీరు తప్పకుండా రేపటి రోజున కుటుంబ సభ్యులతో కలిసి బయటకు వెళ్లే ముందు జాగ్రత్తలు పాటించండి. ప్రయాణాలు మీకు రేపటి రోజున అంటే దూర ప్రయాణాలు అంతగా అనుకూలంగా లేవు కాబట్టి తప్పనిసరిగా ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే రేపటి రోజున మీకు వీలుంటే, అంటే ఇది పితృపక్షం కాబట్టి, మహాలయ పక్షం కాబట్టి దగ్గరలో ఏదైనా కానీ అంటే కుక్క కానీ కాకి కానీ కనిపిస్తే వాటికి ఏదో ఒక విధంగా ఆహారం పెట్టడానికి ప్రయత్నించండి. అలాగే గోమాత యొక్క సేవ చేసుకోవడం కూడా తప్పకుండా చేసుకుంటే వీలుంటే మీకు ఆర్థిక పరంగా కావచ్చు, లేదంటే పితృదోషాలు కావచ్చు, ఇవన్నీ కూడా తొలగిపోతాయండి. అంతేకాకుండా మీ మనసులో ఏదైతే ఉందో ఆ కోరిక కూడా చెప్పుకుంటూ ఆహార దానం చేయడం వల్ల మీ యొక్క పితృదేవతలందరూ కూడా సంతోషించి మీకున్నటువంటి పితృదోషాలు తొలగిపోయేలాగా చేస్తారు. అంటే పితృదోషాలు ఉండడం వల్ల మనకు ఉద్యోగాలు రాకపోవడం, అలాగే మనం ఏదైనా కోరిక కోరుకుంటే ఆ కోరిక వెనకబడుతూ ఉండడం, అలాగే మన మనసులో అంటే రకరకాల నెగిటివ్ ఆలోచనలు రావడం, అలాగే కుటుంబంలో ప్రశాంతత లేకపోవడం, దాంపత్య జీవితంలో ఏదో ఒక విషయంలో తరచూ గొడవలు రావడం, ఇటువంటివన్నీ కూడా పితృదోషాల వల్ల ఏర్పడేవే. కాబట్టి ఇది మహాలయ పక్షం కాబట్టి మీరు ఈ మహాలయ పక్షంలో తప్పకుండా కాకికి కానీ కుక్కకు కానీ ఆహారం పెట్టండి. కాకికి ఆహారం పెట్టడం వల్ల పితృదేవతలు సంతోషిస్తారు. అంతేకాకుండా పితృదేవతలు సంతోషిస్తే శని భగవానుడు కూడా సంతోషిస్తాడు. గ్రహాల్లో ఉన్నటువంటి మనకు ఏదైనా కానీ అంటే గ్రహాల యొక్క పరిస్థితి కూడా మనకు అనుకూలంగా మారుతుంది. శని భగవానుడి యొక్క అనుగ్రహంతో మీలో ఉన్నటువంటి చిన్న చిన్న అంటే ఏదైనా దోషాలున్నా కూడా తొలగిపోవడానికి బాగా ఉపయోగపడుతుంది. మరి ఈ విధంగా అయితే రేపటి రోజున మీ జీవితంలో వచ్చేటటువంటి మంచి అవకాశాలను, మంచి శుభవార్తలను విని మీరు మీ కుటుంబం సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఈ రాశి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. మరి తెలుసుకున్నారు కదండి, రేపటి రోజున మీరు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏ దేవతారాధన చేసుకోవాలి, అలాగే ఎటువంటి వ్యక్తులను దూరంగా ఉంచాలి, అలాగే ఏ పశుపక్షాదులకు ఆహారం ఇవ్వడం వల్ల మీకున్నటువంటి పితృదోషాలు తొలగిపోతాయి, ఈ విషయాలన్నీ కూడా అర్థమయ్యాయి కదా. తిరిగి మరలా మనం రేపటి వీడియోలో అయితే కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. మరి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. తిరిగి మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం. Thanks for watching.